శ్రీమాత్రే నమః. హరి ఓం. జయ ఏకాదశి. మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. జయ ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుని సంబోధిస్తూ, ఓ ఆదిదేవ, జగదీశ్వర కృష్ణ, స్వేద అండజాది నాలుగు రకాలైన జీవులకు నీవు మూల కారణుడివి. సమస్తానికి నీవే సృష్టికర్తవు, పోషకుడవు, లయకారకుడవు. మాఘశుక్లపక్షంలో వచ్చే ekadashi మహిమను నాకు చెప్పవలసినదిగా కోరుతున్నాను. ఆ ఏకాదశిని పాటించే విధానాన్ని, పరమ మంగళమైన ఆ రోజు ఏ దైవాన్ని అర్చించాలో కూడా చెప్పవలసింది అని అడిగాడు. ధర్మరాజు మాటలకు ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు, రాజోత్తమ ధర్మరాజ, మాఘశుక్లపక్షంలో వచ్చే ekadashi జయ ఏకాదశి అని సుప్రసిద్ధమైంది. ఈ ekadashi వ్రత పాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశిని పాటించేవాడు ఏనాడును దయ్యంగా మారడు. రాజా, ముక్తిని ప్రసాదించడంలో, పాపనాశనంలో ఈ ఏకాదశికి మించినది లేదు. రాజసింహమా, పూర్వం నేను పద్మపురాణంలో వర్ణించినట్టి ఈ ekadashi వర్ణనను ఇప్పుడు విను అని తన ఉపదేశాన్ని కొనసాగించాడు శ్రీకృష్ణుడు. దేవతలందరూ దేవేంద్రుని రాజ్యంలో సుఖంగా జీవిస్తున్నారు. అక్కడ నందనవనం పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉండేది. అప్సరసలు అక్కడ స్వేచ్ఛగా విహరించేవారు. ఇంద్రుడు కూడా ఆ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరించేవాడు. ఒకనాడు ఇంద్రుడు నందనవనంలో 5 కోట్ల అప్సరసలతో నృత్యోత్సవాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సభలో పుష్పదండుడనే గంధర్వుడు ఉన్నాడు. చిత్రసేనుడనే ఇంకొక గంధర్వుడు తన భార్య మాలినితోనూ కుమార్తెతోనూ అక్కడకు వచ్చాడు. చిత్రసేనునికి పుష్పవనుడనే పుత్రుడు ఉన్నాడు. అతని పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వి మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలైంది. మన్మథ బాణ పీడిత అయిన పుష్పవతి మలయవానుని ఆకర్షించడానికి, లోబర్చుకోవడానికి నానా భంగిమలతో, చూపులతో యత్నించింది. ఇంద్రుని ప్రీత్యర్థం మలయవానుడు పుష్పవతి ఇతర అప్సరలతో కలిసి నృత్యోత్సవంలో నృత్యం చేయడం మొదలుపెట్టారు. కానీ పరస్పరాకర్షణ వలన మలయమానుడు పుష్పవతి చక్కగా నృత్యం చేయలేకపోయారు. తత్ఫలితంగా నృత్య కార్యక్రమం సజావుగా సాగలేదు. మన్మథ బాణ పీడితులై వారిద్దరూ ఓరచూపులతో ఒకరినొకరు చూసుకోసాగారు. నృత్యగాన కార్యక్రమంలో జరుగుతున్న అవకతవకలను గమనించిన ఇంద్రుడు వారి మానసిక స్థితిని అర్థం చేసుకున్నాడు. కార్యక్రమంలో నిరంతరం కలిగిన అంతరాయానికి అవమానితుడైన ఇంద్రుడు వారిని తీవ్రంగా శపించాడు. మూర్ఖులు, పాపులు అయిన వీరిద్దరూ నా ఆజ్ఞను ఉల్లంఘించిన కారణంగా ఆడ మగ దయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మ ఫలాన్ని అనుభవించండి. ఆ రీతిగా శపించబడిన మలయవానుడు పుష్పవతి పిశాచాలుగా మారి హిమాలయ పర్వత గుహలో ఘోరమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. దెయ్యాలుగా మారిన వారికి తీవ్రమైన దుఃఖము, శోకము కలిగాయి. శాపకారణంగా వారికి సుఖం, నిద్ర కొరవడినాయి. హిమాలయ ప్రాంతంలోని దట్టమైన అరణ్యాలలో తిరుగుతూ ఒకసారి వారు ఒక చోట కూర్చొని బాధపడసాగారు. అప్పుడు మగదయ్యం ఆడదయ్యంతో, ఇంతటి ఘోరమైన పిశాచ రూపాలు రావటానికి మనమెంతటి ఘోరమైన పాపాలు చేశామో కదా అని అన్నది. తీవ్రమైన దుఃఖంతో ఆ దయ్యాల జంట పశ్చాత్తాప సాగరంలో మునిగిపోయాయి. దెయ్యాల రూపాల్లో ఉన్న మలయవానుడు పుష్పవతి ఆ రోజంతా పశ్చాత్తాపపడుతూ ఎటువంటి ఆహారము తీసుకోలేదు. అనుకోకుండా ఆ రోజు జయ ekadashi అయింది. ఆకలి దప్పులతో పీడింపబడినప్పటికీ వారు ఏ జీవిని ఆ రోజు చంపలేదు. కందమూలములు గాని జలం గాని వారు తీసుకోలేదు. రాజా, ఆ రీతిగా ఆ దయ్యం జంట ఒక అశ్వత్థ వృక్షం క్రింద కూర్చొని ఉండగా సూర్యాస్తమయం అయ్యింది. వణికే చలిలో తీవ్రమైన ఆలోచనలతో వారు రాత్రంతా నిద్ర లేకుండానే గడిపారు. మానసిక కలత వలన వారి హృదయాలలో ఇంద్రియ భోగభావనే కలుగలేదు. రాజసింహమా, ఆ విధంగా అనుకోకుండానే వారు జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం జరిగింది. రాజసింహమా, ఆ విధంగా అనుకోకుండానే వారు జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం జరిగింది. వ్రత పాలన ప్రభావంగా మర్నాడే వారు దెయ్యాల రూపం నుండి విముక్తిని పొందారు. పుష్పవతి, మలయవానుడు ఇద్దరూ తిరిగి తమ రూపాలను పొంది విమానాలలో స్వర్గలోకానికి వెళ్ళి దేవరాజైన ఇంద్రునికి అభివాదం చేశారు. అది చూసి ఆశ్చర్యపడిన ఇంద్రుడు వారితో, ఎంత అద్భుతం! ఏ పుణ్య ప్రభావం వలన మీకు దయ్యాల రూపం పోయింది? ఏ దైవం మీకు నా శాపం నుండి ముక్తిని ప్రసాదించాడు అని అన్నాడు. దానికి సమాధానంగా మలయవానుడు ఇంద్రునితో, దేవదేవుని నిర్హేతుక కరుణ వలన, అతనికి పరమ ప్రియమైన జయ ఏకాదశి వ్రత పాలన వలన మేము శాప విముక్తులమయ్యాము. ప్రభు, కేవలం భక్తి ప్రభావం వలననే మేము దయ్యాల రూపం నుండి ముక్తులమయ్యామని పూర్ణ విశ్వాసంతో చెబుతున్నాము అని అన్నారు.
ఈ మాటలను వినిన దేవేంద్రుడు మలయవానునితో ekadashi ని పాటించడం ద్వారా విష్ణు పూజను చేసిన కారణంగానే మీరు పవిత్రులయ్యారు. కాబట్టి మీరు నాకు కూడా పూజనీయులు. విష్ణువును పూజించేవారు నిశ్చయంగా పూజనీయులు, నాకు ఆదరణీయులు అని అన్నాడు. తరువాత పుష్పవతి మలయవానుడు స్వర్గంలో సుఖంగా జీవించారు. ధర్మరాజా, ఈ ekadashi వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. జయ ఏకాదశి వ్రతపాలనం బ్రహ్మహత్య పాతకాన్నైనా పరిహరిస్తుంది. దానం, యజ్ఞం, తీర్థాటనం వలన కలిగే పుణ్యం ఈ వ్రత పాలనచే అప్రయత్నంగానే లభిస్తుంది. ఈ ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు వైకుంఠంలో శాశ్వతంగా నివసిస్తాడు. ఈ ekadashi మహిమను చదవడం, వినడం ద్వారా మనిషి అగ్నిష్టోమ యాగఫలాన్ని పొందుతాడు. మాఘమాస శుక్లపక్ష ekadashi అయిన జయ ఏకాదశి వ్రతకథ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.